సాక్ష్యం ఏంటంటే, ముఖ్యంగా మేము నలుగురం ఇంట్లో ఉంటాము. మా భర్త ఒకటే ఉద్యోగానికి వెళ్తాడు. ఆయన ఒక్కరిని ఉద్యో డ్యూటీ చేయడం వల్ల మేము బ్రతకడము. కానీ ఆయనకు మూడు నెలలు అనారోగ్యం బాగాలేకుండే, నడుము నొప్పి వచ్చేసింది. డ్యూటీకి వెళ్ళలేని పరిస్థితిలో ఉండి మేము ఎవ్వరికీ చెప్పుకోలేదు. దైవజనానికి చెప్తే ప్రార్థనలో పెట్టిండు, ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేసిండు. మూడు నెలలు డ్యూటీకి వెళ్ళకుండా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్తే నడుముకి బెల్ట్ రాసిండు. ఆ బెల్ట్ వేసుకొని మూడు నెలలు ఇంట్లోనే ఉన్నాడు. ఎటువంటి మందులు వాడలేడు. ప్రార్థన వలన బాగుపడ్డాడు. దైవజనుడు చాలా ప్రార్థించిండు. మేము బా చాలా బాధపడ్డాము. ఆ మూడు నెలలు మాకు ఇంట్లో గడవడం కూడా చాలా కష్టంగా ఉండే. కానీ మేము ఎవరితో చెప్పుకోలేదు. నేనైతే ప్రార్థనలో ఉండి ఉపవాసం ఉండి కాన్వెంట్ హాల్లో బాగా ప్రార్థన చేసినాను. చాలా బాధపడ్డాను. మళ్ళీ తర్వాత డ్యూటీ దగ్గరను కూడా ఆయన డ్యూటీ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండే ఆ యొక్క మేడం వల్ల కూడా తనకు చాలా బాధ ఉండే. నేను డ్యూటీకి పోను, నాకు భయం అవుతుంది, నేను పోను అని. అదే మూడు నెలల సమయంలో ఈ మాట కూడా అంటే ఈ మాట కూడా నేను పాస్టర్ గారికి చెప్పిన, అమ్మ ఏం భయపడద్దు, ప్రార్థనలు పెడదాము, రెండు కొమ్ములు అడ్డం వస్తున్నవి, తనకి ఏం కాదు, మంచిగా ఉంటాడు, కానీ ప్రార్థనలు పెడదాం, అంతా దేవుడే చేస్తాడు కార్యం అని చెప్పిండు. అదేవిధంగా నేను ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉన్నప్పుడు ఆయన బ ఆ యొక్క మేడంతో నేను ఇక్కడ డ్యూటీ చేయను, వేరే దిక్కు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పినప్పుడు ఆమె, నేను సంతకం పెట్టాను, నేను చెయ్యను, నువ్వెవరికి చెప్పి నువ్వు ఇంటి దగ్గర ఉన్నావని ఆయన కొంచెం ఫోర్స్ చేసింది. అయితే దేవుడు మార్గాలు తెరిచిండు. వేరే వేరే అదే ఆఫీస్కు చెందిన వేరే ఆఫీసర్ దగ్గరికి వెళితే మార్గాలన్నీ సరిగా ఇప్పుడు అక్కడ డ్యూటీ చేయట్లేదు, వేరే దగ్గర చేస్తుండు. ఇప్పుడు మంచిగా రోజు పోయి రోజు వస్తుండు. నాకు అదే సంతోషం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.